రామ్కి ఒక ఒక ఏమందంటే ఒక పరిశ్రమ చేస్తే మళ్ళీ గత ప్రభుత్వంలో అయిపోతాం మేము ముఖ్యమంత్రి గారి ఇంటెన్షన్ కూడా అది కాదు ఇప్పుడు ఈ వేరే పార్టీల నుంచి రూలింగ్ పార్టీలోకి వచ్చారు వీళ్ళందరినీ తీసుకున్నప్పుడు కంటిన్యూస్ ఒక వాళ్ళ సైడ్ తీసుకున్నారో మనకు తెలియదు కానీ వాళ్ళు గతంలో చేశారు కదా చెప్పి ఆ ఇంటెన్షన్తో చేస్తే మటు అది ఈ ప్రభుత్వానికి అది రైట్ కాదు వీఆర్ కమిటెడ్ ఫర్ అట్ ద సేమ్ టైం వీఆర్ హియర్ టు మేక్ ష్యూర్ సర్టన్ ఇంప్లి సర్టన్ పాజిటివ్ చేంజెస్ హ్యాట్ టు హాపెన్ హాస్ టు హాపెన్ హాస్ టు టేక్ ప్లేస్ బట్ హౌ డు వి టేక్ ఇట్ ఫార్వర్డ్ ఇది ఒక విస్తృత స్థాయి చర్చ జరిగితే తప్ప గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద నిర్ణయం తీసుకోవాలంటే గౌరవ సభ్యులందరూ కూడా దీంట్లో పాల్గొని ఒక ఈ నిర్ణయం తీసుకుంటే ఈ పాలసీ చేంజ్ చేస్తే ఇంప్లిమెంట్ చేస్తే ఒక పాలసీని ఇంప్లిమెంట్ చేయాలి ఏవే ఉంటాయి కళ్ళ ముందు మనకి ఈ రోజుకి వివేకానంద గారి కేసులో మర్డర్ జరిగిందని తెలుసు మనం ఇంకా చేయలేకపోతున్నాం దాన్ని ఇవన్నీ అందుకని దీని ఏంటంటే నా ఉద్దేశంలో అప్పీల్ టు యూ గౌరవ శాసనసభ్యుల్ని నేను ఒకటే కోరేది పన్న అమ్మ గారిని ఖచ్చితంగా ఇట్ విల్ బి టేకెన్ ఇట్ విల్ బి ఇట్ విల్ బి కన్సిడర్ అండ్ దిస్ ఇస్ మై కమిట్మెంట్ యువర్ ఈ సభకి మీ ద్వారా కమిట్మెంట్ ఇస్తాను పర్యావరణాన్ని చాలా చాలా ప్రప్రదమైన బాధ్యతగా ప్రథమ బాధ్యతగా మేము తీసుకున్నాం అధ్యక్ష కాకపోతే దీనికి ఏంటంటే ఫండింగ్ ఇవన్నీ ఉన్నాయి మేము ఫండింగ్ దాటి కూడా చెప్తున్నాం అధ్యక్ష ఇది ఒక మీరు ఎమోషనల్ కమిట్మెంట్ అనుకోండి దీన్ని ఒక ఒక గుండె లోతుల నుంచి వచ్చిన ఒక స్ఫూర్తితో చెప్తున్నా ఏదో అనుకోండి ఈ రోజు మనకి నిజంగా పర్యావరణాన్ని పరిరక్షించాలంటే అంత నిధులు కూడా లేవు మనకి ప్రజలు తినేసి అక్కడ వేసేస్తాను ప్లాస్టిక్ దీనికి చంద్రబాబు గారు మేము వెళ్ళి కూర్చోబెట్టి రోజు తీలము అధ్యక్ష దానికి ఎంప్లాయ్మెంట్ దాని అంత చాలా మంది ఎంప్లాయీస్ ఉన్నారు ప్రజల్లో ఇది రావాలి సో దానికి తగ్గట్టుగా ఏం చేయాలని ఇది సభ కొంచెం సీరియస్ గా తీసుకొని దీన్ని దీని ఒక అవగాహన అందరికి కల్పించుకొని మనందరికి ఒక బలమైన బాధ్యతగా తీసుకుంటే దాన్ని ఇది మనం ప్రజల్లోకి ఐదు కోట్ల మంది ప్రజల్లోకి తీసుకెళ్ళచ్చు అధ్యక్ష అది మీ ద్వారా కోరుకుంటున్నాం బట్ నేను మీకు మాటిస్తున్నాను అధ్యక్ష దేని మేము ఇప్పుడు ఈ రోజు రామ్కి ఒక్కదాని గురించి చెప్పారు మాకు వంద వంద ఉన్నాయి అధ్యక్ష ఇలాంటి నేను ఒక పాతికి యాభై చెప్పగలనుజన్ టుడే బట్ పర్పస్ ఇస్ విల్ బి డిఫీటెడ్ భయపెట్టడం పారిశ్రామికవేత్తల్ని లేదంటే వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళని మనం ఏమేమి జరుగుతుందో వాళ్ళు తెలియజెప్పి వాళ్ళ ద్వారా చేయించడం ఇదే నాకు డెల్టా పేపర్ మిల్స్ మనకి మొన్న కూడా ఉన్నాయి యాక్వా ఈరోజు పాతి వేల ఇన్ని ఇన్ని వేల కోట్ల ఆదాయం యాక్వా ఇస్తుంది అది ఎంత పొల్యూషన్ క్రియేట్ చేస్తుంది మాట్లాడాలంటే కానీ ఇండివిజువలైజ్ చేయలేము కదా ఇట్ షుడ్ బి అ టోటల్ పాలసీ అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు దీన్ని ఈ ఒక్క ఈ ఒక్క పోర్టుతో కాకుండా విస్తృత స్థాయిలో మీరు ఒక రోజు దీని మీద చర్చించి పొల్యూషన్ ఫ్యూచర్ ఆఫ్ అవర్ లైఫ్ పొల్యూషన్ జరిగితే మన ఎంత డబ్బులున్నా ఎంత ఉన్నా ఆనందంగా బతకలేని పరిస్థితులు మాస్కులు పెట్టుకోవాల్సిన పరిస్థితులు వస్తాయి భవిష్యత్తులో అలాగే ఉన్నాయి టుడే మీరు దీని మీద ఒక నోట్ చేయండి అధ్యక్ష ఒక విస్తృత స్థాయి ఒక అసెంబ్లీ ఒక సభ జరగాలి దీని మీద